ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
పైకెత్తుమన్నా అచల జెండా కింద నిలచి దండమిడుమన్నా, జెండాను పైకెత్తుమన్నా.
రాజమార్గం పైన భ్రాంతి రహితం విధి సనక సానంద నారదులు విన్న బోధ
జెండాను పైకెత్తుమన్నా, అచల జెండా కింద నిలిచి దండమిడుమన్నా, జెండాను పైకెత్తుమన్నా. ఆ శివరామ దీక్షితుల జెండా ఇది, భవనాస్థితులు లేని పరిపూర్ణ జెండా, జెండాను పైకెత్తుమన్నా. అచల జెండ కింద నిలచి దండమిడుమన్నా, జెండాను పైకెత్తుమన్నా.
అనుశృతి వాక్యమును లేని ఈ జెండా, ఆది అంత్యము లేని అచల గురు జెండా.
ఆ జెండాను పైకెత్తుమన్నా, అచల జెండ కింద నిలచి దండమిడుమన్నా, జెండాను పైకెత్తుమన్నా.
జై బోలో సద్గురు మహారాజ్ की జై.
ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.